నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. C M Revanth Reddy ఇవాళ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పెద్దలతో భేటీ కానున్నారు. పదకొండు గంటలకు పార్లమెంట్ వెళ్లి రాహుల్, వేణుగోపాల్, ప్రియాంక గాంధీని కలవనున్నారు. రాష్ట్రంలో జరిగిన రెండు రోజుల పాటు గ్లోబల్ సమ్మిట్ వివరణను వారితో పంచుకోనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. బుధవారం రాత్రికి ఢిల్లీ చేరుకున్న ఆయన ఎన్సీపీ అధినేత శరద్ పవార్ బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారు. నేటి నుంచి బీజేపీ బస్సు యాత్ర. మాజీ ప్రధాని దివంగత వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా బీజేపీ ఇవాల్టి నుంచి అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్ర చేయనుంది. రాయలసీమలోని ధర్మవరం నుంచి యాత్ర ప్రారంభం కానుంది. మోదీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను నాయకులు ప్రజలకు వివరించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన అనంతరం ఈ నెల ఇరవై ఐదున అమరావతిలో జరిగే ముగింపు సభలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పాల్గొననున్నారు. నేడు ఏపీలో కేబినెట్ భేటీ జరగనుంది. కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గం ఇవాళ సమావేశం కానుంది. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు, పారిశ్రామిక రంగం, అమరావతికి నాబార్డు రుణం, పలు అభివృద్ధి పనులపై చర్చించనుంది. గవర్నర్ నివాసంగా కొత్తగా లోక్ భవన్ నిర్మాణానికి టెండర్లు, జ్యుడిషియల్ అకాడమీకి పరిపాలనా అనుమతులు ఇవ్వనుంది. అలాగే పలు సంక్షేమ కార్యక్రమాలపైన చర్చించి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. తన మతంలో ఇలా జరిగి ఉంటే జగన్ ఇలాగే స్పందించేవారా అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన ప్రశ్న ఇప్పుడు వైసీపీలో మారుమోగిపోతుంది. ఏదో ఒకటి చెప్పాలని ఉన్న ఫలంగా అంబటి రాంబాబును సజ్జల రంగంలోకి దింపారు. ఆయన వచ్చి జగన్ ఆలయాలు కట్టించాడు, ధర్మాన్ని రక్షించాడని పాస్టర్ టైపులో ప్రసంగం చేసి కౌంటర్ ఇచ్చాను చూసారా అన్నట్లుగా బిల్డప్ ఇచ్చారు. ఇవన్నీ సరే, అసలు జగన్ క్రైస్తవుడా హిందువుడా అన్నది ఆయన మాత్రం చెప్పలేదు. అంతటి ధైర్యం చేయలేకపోయారు. పవన్ వేసిన స్కెచ్ వైసీపీని ఎంత ఉక్కిరి బిక్కిరి చేసిందో ఈ ఒక్క అంశంలోనే తెలిసిపోతుంది. దీనికి ఉదాహరణ జగన్ను వెంటాడుతున్న తిరుమల పాపాలు. ప్రధానమంత్రి ఈవీఎంలను హ్యాక్ చేయరు, ప్రజల హృదయాలని హ్యాక్ చేస్తారు అంటూ BJP MP కంగనా రనౌత్ తెలిపారు. బుధవారం లోక్సభలో ఎన్నికల సంస్కరణలపై జరిగిన చర్చ సందర్భంగా హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి బీజేపీ తరపున ఎంపీగా గెలిచిన కంగనా రనౌత్ మాట్లాడారు. ప్రతిపక్షాల ఓట్ల దొంగతనం ఆరోపణలపై స్పందించారు. కాంగ్రెస్ ప్రజలారా, బహుశా మీరు దీనిని అర్థం చేసుకోలేకపోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈవీఎంలను హ్యాక్ చేయరు, ఆయన ప్రజల హృదయాలను హ్యాక్ చేస్తారని ప్రతిపక్షాన్ని ఉద్దేశించి కంగనా రనౌత్ అన్నారు.